నమస్తే, welcome to DY news.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో food poison కలకలం. రాత్రి నుండి విద్యార్థులకు వాంతులు, విరోచనాలతో ఇబ్బందులు పడుతున్నారు. వైద్యాధికారులతో విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. నిన్న తిన్న చికెన్ వలన food poison అయినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సుమారు 22 మంది విద్యార్థులకు అస్వస్థత.
ఓఆర్ఎస్ పెట్టాల్సిందే. పెట్టారు సార్. మనకు అవకాశం అంటే కొబ్బరి బొండం.